కూటమి పాలనతో ఏపీలో గ్రామీణాభివృద్ధి చిగురులు తొడుగుతోందని పల్నాడు జిల్లా సత్తెనపల్లి ఎమ్మెల్యే kanna lakshminarayana అన్నారు. మండలంలోని నందిగామలో జరిగిన గ్రామసభలో కన్నా పాల్గొని మాట్లాడారు. సీఎం chandrababu గ్రామీణ స్వరాజ్యానికి పెద్దపీట వేశారన్నారు. జీవం కోల్పోయిన పంచాయతీ వ్యవస్థకు chandrababu ఊపిరి ఊది బతికిస్తున్నారని చెప్పారు. జగన్ ఐదేళ్ల పాలనలో చీకట్లో మగ్గిన గ్రామాలు ఇప్పుడు వెలుగులతో నిండబోతున్నాయని కన్నా అన్నారు. పంచాయతీలకు చెందాల్సిన పదమూడు వేల కోట్ల రూపాయలను జగన్ తన సొంత ఖాతాకు మళ్లించుకొని గ్రామాలకు ద్రోహం చేశారని ఆయన విమర్శించారు. పంచాయతీల నిధులు దోచుకున్న జగన్ గ్రామీణులకు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు.
మన గౌరవం మనం తగ్గించుకోవడానికి కాదుగా, ప్రభుత్వం మన గౌరవం పెంచాలి. కానీ ఒక ప్రభుత్వం మన గౌరవాన్ని దిగజార్చే పరిస్థితికి జగన్మోహన్ రెడ్డి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా చేసిన కార్యక్రమం అది. కానీ తాను మాత్రం పెరిగాడు. భారతదేశంలోనే అత్యంత ధనివంతుడు కావాలనుకున్నాడు, అయినాడు. మరి అటువంటి నియంత ప్రభుత్వం నుంచి ప్రజాస్వామ్యబద్ధంగా మనం సామాజికంగా ఆర్థికంగా అభివృద్ధి చెందేటువంటి చెందేటువంటి అవకాశం కల్పించేటువంటి ప్రభుత్వం chandrababu naidu గారి నాయకత్వంలో ఇవాళ మనం మనకు వచ్చింది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మరి మీరందరూ కూడా గ్రామాల అభివృద్ధితో పాటు మీ అభివృద్ధి కూడా చెందడానికి ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
ఏడుసార్లు తనకు అండగా నిలబడిన పల్నాడు జిల్లా గురజాల ప్రజలను రుణపడి ఉంటానని ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు అన్నారు. ఉపాధి హామీ పథకాలన్నీ ప్రజలు ఉపయోగించుకోవాలని, మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంపై ప్రజలకు అవగాహన ఏర్పడాలన్నారు. మాచవరం మండలం పిల్లుట్లలో ఏర్పాటు చేసిన గ్రామసభలో ఎమ్మెల్యే యరపతినేని పాల్గొని మాట్లాడారు. గ్రామాలలో అవసరమైన మౌలిక సదుపాయాలు కల్పించేలా అధికారుల పనితీరు ఉండాలన్నారు. గత ప్రభుత్వంలో ఏనాడు గ్రామసభలు నిర్వహించలేదని, పంచాయతీ నిధులను దుర్వినియోగం చేశారని ఆరోపించారు. గ్రామసభలో ప్రజల అర్జీలు తీసుకొని పరిష్కరించాలని అధికారులను ఆయన ఆదేశించారు.
వ్యవస్థ స్ట్రెంగ్తన్ కావడానికి ఈరోజు గ్రామాల్లో మనకున్న పనులన్నీ కూడా చేసుకోవటం, ఉపాధి చూపించే దాంట్లో అంటే పనులు లేకుండా వ్యక్తులకి ఉపాధి చూపించడం, ఆ పనుల ద్వారా మన గ్రామాల సమస్యలన్నీ కూడా పరిష్కారం చేసుకోవడం, అంటే ఒక ఆస్తిని మనం ఏర్పరచుకోవడం, ఇవన్నీ కూడా మన దీంట్లో ఈ కార్యక్రమంలో చేసుకుంటా ఉన్నాం. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, భారతీయ జనతా పార్టీ అందరూ కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని ఒకే రోజు రాష్ట్రం మొత్తం కూడా నిర్వహించి ఒక చరిత్ర సృష్టించారంటే అది పేద ప్రజల పట్ల గ్రామ వ్యవస్థలని గత ప్రభుత్వం నిర్వీర్యం చేశారు. ఈ ప్రభుత్వం దాన్ని స్ట్రెంగ్త్ బలోపేతం చేయడానికి తీసుకున్న చర్యల్లో భాగంగా ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా ఒకేసారి గ్రామ సభ నిర్వహించడం అని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను.